అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ కి స్వాగతం. విత్తనంతో మొలక అంటే మనం యాపిల్లో నుంచి విత్తనాన్ని తీసి అది మొలకెత్తే వరకు చూపిస్తూ ఆ మొలకను సరి అయిన మట్టి మిశ్రమంలో నాటుకోవడం ఎలా అనే చూపించేదే ఈ వీడియో అండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క మొక్కను అలా ఓకగా చక్కగా పెంచేస్తూ ఉంటాం. కానీ ఇటువంటి కొన్ని కొన్ని మొక్కలు కొంచెం కష్టంగా ఉంటుంది. వాటికి ఓర్పుతో మనము పెంచుకోవాల్సి ఉంటుందండి. ఆ ఓర్పు సహనంతో చక్కగా ఈ విత్తనాన్ని యాపిల్లో నుంచి విత్తనాన్ని తీసి చక్కగా ఆ మొలకను చూపిస్తూ ఆ మొలకను ఎటువంటి మట్టిలో నాటుకోవాలి అని చూపించేదే ఈ వీడియో. దయచేసి చివరి వరకు చూసి మీ సహకారాన్ని, మీ ప్రోత్సాహాన్ని నాకు అందించండి. యాపిల్లో తీసే విత్తనాల కోసం మనం ఇగోండి ఈ టిష్యూ పేపర్ మనకు బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు ఈ పేపర్ అందుబాటులో లేకపోతే పిల్లలు చదువుకునే పుస్తకంలో నుంచి తెల్ల పేపర్నైనా తీసి చక్కగా ఆ విత్తనాన్ని ఇందులో పెట్టుకోవచ్చు.
చక్కగా ఈ యాపిల్ని మనం మధ్య కోయాలండి. అంటే ఇందులో ఒక 3-4 విత్తనాలు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో 6 కూడా ఉంటాయి. అయితే వీటిని చక్కగా మనము విత్తనాలు బయటికి తీసి ఒక గ్లాసులో మనము వాటర్ పోసి ఈ విత్తనాలను ఒక్కొక్కటిగా అందులో వేసిన తర్వాత ఇందులో బలహీనమైన విత్తనాలు ఏమైనా ఉంటే అవి పైకి తేలిపోతాయండి. నిబ్బరంగా పుష్టిగా బలం కలిగిన విత్తనాలు నీటి అడుగుకు చేరిపోతాయి. ఈ విత్తనాలను ఒక గంట సేపు మనం అలాగే నీటిలో ఉంచాలి. నీటిలో ఉంచిన ఈ విత్తనాలను ఒక్కొక్కటిగా బయటకు తీసి మీకు చూపించినటువంటి టిష్యూ పేపర్ లేదా నార్మల్ పేపర్లో అయినా సరే మీరు చక్కగా ఒక్కొక్కటి పెట్టుకొని జాగ్రత్తగా దానిని మడత పెట్టి, అంటే మీరు చేసే ప్రతిదీ కూడా సున్నితంగా చేయవలసి ఉంటుందండి. ఎందుకంటే ఇవి అరుదుగా పెరిగే మొక్కలు, చక్కగా ప్రతి ఒక్కరికి పెంచుకోవాలని ఆశ ఉంటుంది. అయితే మనము మిగతా మొక్కల వలె ఈ మొక్కను కొంచెం ఓర్పుతోనే చేయవలసి ఉంటుందండి. మనం ఏది చేసినా సరే చివరి వరకు కూడా అలాగే చేయాలి. అయితే ఇలా మడత పెట్టుకొని దీనిపై చక్కగా నీటిని చిలకరించి ఒక ప్లాస్టిక్ బాటిల్లో పెట్టి గాలి తగలకుండా గట్టిగా మూత పెట్టుకొని ఒక రాత్రంతా ఒక పక్కన పెట్టుకోవాలి. అయితే ఒక రాత్రంతా పక్కన పెట్టుకున్నాం కదా, తెల్లవారైతే మొలకొచ్చేస్తుందేమో అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుందండి, నేను పెట్టిన ఆ విత్తనం ఆ మొలకొచ్చిందా లేదా, మొలకొచ్చిందా లేదా, మొలకొచ్చిందా లేదా అనే ఒక ఆశ ఉంటుంది. ఎందుకంటే మనం నార్మల్ విత్తనాలు కూడా అంటే బెండ, టొమాటో, గోంగూర ఏ విత్తనాలు వేసినా ప్రతిరోజు మన మీదకి వెళ్ళి మనం వేసిన విత్తనాలు ఆ మొలకలు వచ్చాయా లేదా అనే ఒక ఆనందంతో మనం వెళ్తూ ఉంటాం. అలాగే మేడ మీదకి ఎలా వెళ్ళి చూస్తూ ఉంటామో ఇది కూడా ఈ డబ్బాను మూత తీసి మొలకొచ్చిందో లేదో, మొలకొచ్చిందో లేదని చూస్తూ ఉంటామండి. ఈ ఆశ మీకే కాదు, నాకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ మొలకలు మనకి 1-2 రోజులకు రావండి. కానీ ప్రతిరోజు ఉదయాన్నే మూత తీసి అవి ఎలా వచ్చాయో చూసుకోవాలి. ఎందుకంటే విత్తనం చివర తెల్లగా మొలక రావడం మీరు గమనిస్తూ ఉంటారండి. చిన్నది కనిపిస్తుంటుంది. అది మీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక అందమైన అమ్మాయికి లేదా అబ్బాయికి ఆ ముఖం మీద మొటిమ వచ్చినప్పుడు, చిన్న తెల్లగా వచ్చినప్పుడు అబ్బా నాకు మొటిమ వచ్చింది అని ఒక గ్రహిస్తాడు చూసారా. అలాగే విత్తనము మీ ఆ కొన చివరన తెల్లగా చిన్నది మీకు మొలక కనిపిస్తుంది. అది చూడగానే మీలో ఆనందం మొదలైపోతుంది. నాకు కూడా అంతే సంతోషం కలిగిందండి. అలా చూసిన దాన్ని ఇక్కడి నుంచి మీరు ఇంకా కాస్త జాగ్రత్తగా వహించి, ఎందుకంటే మిగతా అన్నీ కూడా ఇలాగే వస్తాయేమని. ఎందుకంటే మనం 10 విత్తనాలు పెడితే అందులో ఒకటో రెండో వస్తాయి. ఇంకా రానివి మళ్ళీ అదే ప్రక్రియను అనుసరించి చక్కగా మూత పెట్టి డబ్బాలో ఉంచుకోవాలి. వచ్చిన వాటిని ఇదిగోండి ఇలా మొలకలు వచ్చిన వాటిని జాగ్రత్తగా సున్నితంగా, ఎందుకంటే ఈ వచ్చినవి మనం దుడుసుగా ప్రవర్తిస్తే అవి విరిగిపోయే ప్రమాదం ఉంటుందండి. కాబట్టి ప్రతిదీ కూడా మనం సున్నితంగా చేయాలి. ఈ విత్తనాలను మట్టి మిశ్రమం అంటే ప్రతి మొక్కకి మనం ఒక్కో విధంగా మనం మట్టిని కలుపుకుంటూ ఉంటాం. అంటే మామూలుగా మనం వేసే మొక్కలకైతే మట్టి ఎంత తీసుకుంటామో అంతే పరిమాణంలో మనము ఏదో ఒక ఎరువును కూడా కలుపుతాం. కానీ ఈ యాపిల్ యొక్క మొలకను నాటుకోవడానికి మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుక, ఏదైనా ఎరువు, తరువాత మీకు చక్కగా మట్టి, కొబ్బరి పొట్టు, ఈ నాలుగింటిని కూడా సమాన పరిమాణంలో తీసుకోవాలండి. అన్నీ కూడా సమానంగా ఉండాలి. మీరు ఎలా కొలత పెట్టుకున్నా దేంతో కొలిసినా అన్నీ సమానంగా కలుపుకున్న మట్టిని తీసి దీనిని చక్కగా మనము ఈ మట్టిని చూసారా, ఇలా కలుపుకున్న ఈ మట్టిని మనము ఒక ప్లాస్టిక్ కుండీలో మీకు అనుకూలంగా ఉన్న కుండీలో వేసుకొని చక్కగా ఈ విత్తనాలను ఇదిగోండి ఈ మొలక వచ్చిన దాన్ని సున్నితంగా మొత్తం అంటే విత్తనం అడుగుకి వెళ్ళే విధంగా పెట్టాలి. అంటే మనం పెట్టుకునే ఈ భూమిలో వెళ్ళాలి. అయితే ఈ వచ్చిన మొలక మొత్తం లోనకి పెట్టకూడదండి, కాస్త పైకుంచి సున్నితంగా పెట్టాలి. దీనికి ప్రత్యేకించి మనకు అవకాశం లేకపోతే ఈ బాటిల్కి మనము కప్పు వైపు కన్నాలు పెట్టుకొని చక్కగా ఆ నీటిని చిలకరించినట్టు మాత్రమే వెయ్యాలి. ఇలా ఇదిగోండి, ఇది మొక్క ఎప్పుడు వస్తుందో దీనిని ప్రతి క్షణం నేను కనిపెడుతూ ఉంటాను. ఇది మొక్క పెరుగుతున్న దశలో ఒక్కొక్క అనుభవాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియోలో నేను చేసిన ఈ ప్రయత్నానికి, నా ఆనందానికి 10 మందికి పంచుకోవాలనే ఉద్దేశంతో ఆ యాపిల్ నుంచి విత్తనం తీసి ఈ మొలక ఏ విధంగా వచ్చిందో మీకు చూపించాను. అది ఏ మట్టి మిశ్రమంలో వేసుకోవాలో అనేది కూడా మీకు చక్కగా చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి